Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి స్వీట్ రెసిపీ అండి. ఎలాంటి పప్పులు పిండ్లు నానబెట్టే పని లేకుండా ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు అప్పటికప్పుడు నిమిషాల్లో ఇలా ఈ స్వీట్ని ప్రిపేర్ చేసి పెట్టచ్చండి. చాలా బాగుంటుంది. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు తీపి తినే వాళ్ళ కోసం పాకంగారులు చేస్తూ ఉంటాం కదండి. పాకంగారులు చేయాలంటే పప్పు నానబెట్టాలి. కనీసం 4 నుంచి 5 గంటలైనా పప్పు నానాలండి. అలా ఆ టైం లేనప్పుడు ఇలా సింపుల్గా ఈ స్వీట్ని ఒక్కసారి ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. దానికోసం నేను ఇక్కడ ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పుతో ఒక కప్పు మైదా తీసుకుంటున్నానండి. దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఇక్కడ నేను రెగ్యులర్గా అయితే గోధుమ పిండితో చేస్తానండి. నా దగ్గర ఈ వీడియో షూట్ చేసేటప్పుడు గోధుమ పిండి లేకపోవటం వల్ల మాత్రమే నేను ఇక్కడ మైదాని యూజ్ చేశాను. మైదా అయితే అంత హెల్దీ కాదండి, మళ్ళీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొద్దు. దాన్ని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మనం ఏ కప్తో అయితే మైదా తీసుకున్నామో అదే కప్తో హాఫ్ కప్ వరకు బెల్లం వేసుకొని హాఫ్ కప్ వాటర్ వేసుకొని ఈ బెల్లంని మొత్తాన్ని కరిగించుకోవాలండి. చూడండి, బెల్లం మొత్తం ఈ విధంగా కరిగిన తర్వాత ఒక మరుగు వస్తూ ఉన్నప్పుడు దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని వేసుకోవాలండి. యాలకుల పొడి వేసుకోవటం వల్ల స్వీట్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఒక మరుగు వచ్చిన తర్వాత దీన్ని మనం పాకం చెక్ చేసుకోవాలండి. పట్టుకుంటే కొంచెం జిగురు జిగురుగా తగలాలన్నమాట. ఇక్కడ ఇంకా నాకు పాకం రాలేదండి. ఒక్కొక్క 2 నిమిషాలు అయితే మరిగించుకున్నాను. మరిగించిన తర్వాత చూస్తే కొంచెం జిగురుగా అయితే తగులుతుందండి. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉన్నట్టే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఇది కొంచెం నాని కొంచెం థిక్ కన్సిస్టెన్సీలో వచ్చింది చూడండి. ఇంకా ఎక్కడైనా ఉండలు ఉంటే ఉండలు పోయేలాగా ఒకసారి కలిపేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం చారు, రసం ఇలాంటివి వేసుకోవడానికి యూస్ చేస్తాం కదండి, గుట్ట గరిట అంటారు. ఇలాంటి ఒక గరిటెని తీసుకొని మనం ఇది ఆయిల్లో వేసుకోవాలండి. వేసుకునే ప్రతిసారి ఇక్కడ మనం వేళ్ళతో గరిటెని క్లీన్ చేసుకొని మాత్రమే వేసుకోవాలి. లేదంటే ఆయిల్లో డ్రాప్ డ్రాప్ పడి ఆయిల్ అంతా కూడా చిరాగ్గా అయిపోతుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ కొంచెం మంచిగా హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత ఇలా గరిటెతో తీసుకొని చూడండి, కొంచెం కొంచెం మనం వేళ్లతో గరిటెని క్లీన్ చేసుకోవటం వల్ల అక్కడ ఆయిల్లో మనకి డ్రాప్ డ్రాప్గా పడట్లేదండి. లేదు అంటే ఆయిల్ మొత్తానికి ఇలా డ్రాప్ డ్రాప్గా పడిపోయి ఆయిల్ అనేది చాలా చిరాగ్గా అయిపోతుందండి. ఇది మైదాతో కన్నా కూడా గోధుమ పిండితో చేసుకుంటే హెల్త్కి అయితే చాలా మంచిదండి. చెప్పాను కదా, నా దగ్గర గోధుమ పిండి అవైలబుల్గా లేక మాత్రమే నేను ఇక్కడ మైదాతో చేస్తున్నాను. ఇవి ఒక సైడ్ మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసుకోవాలండి. ఇలా రెండు సైడ్స్ కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనకి పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదండి. మైదా ఆర్ గోధుమ పిండి ఏదో ఒకటి ఉంటే సరిపోతుంది. తర్వాత బెల్లం ఇంకా ఆయిల్ ఉంటే సరిపోతుందండి. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు బెల్లం పాకం కొంచెం వేడి చేసుకోవాలండి. చల్లారిపోతుంది కదా, వేడి చేసుకున్న దాంట్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నవి ఉన్నాయి కదా, వాటిని తీసుకొచ్చి వేసేసుకోవాలండి. వేసుకొని ఈ బెల్లం సిరప్లో ఇవి మొత్తం ములిగేలాగా ములిగించుకోవాలండి. బెల్లం సిరప్ తక్కువ ఉంది కదా, మరి వీటికి పాకం సరిపోతుందా అనే డౌట్ మీకు రావచ్చండి. కరెక్ట్గా సరిపోతుందండి, మరీ ఎక్కువ అయితే ఏమీ అవసరం లేదు. చూడండి, వీటిని ఇలా తడిపేసుకొని ఒక్క 2 నిమిషాలు మూత పెడితే మనకి చక్కగా పీల్చేసుకుంటాయండి. ఆ బెల్లం పాకం మొత్తం పీల్చేసుకుంటాయి. చూడండి, నేను ఇక్కడ తర్వాత మీకు తీసి చూపిస్తున్నాను. చాలా వరకు పాకం వీటికి అబ్జర్వ్ చేసుకున్నాయండి. ఎక్కువ టైం అయితే ఏం పట్టదు. మనకి మినప్పిండితో చేసే గారెలకైతే ఒక 10 నిమిషాలు అలా టైం పడుతుంది, కానీ వీటికైతే 2 నిమిషాలు సరిపోతుందండి. చక్కగా పాకాన్ని అబ్జర్వ్ చేసేసుకున్నాయి. ఇక వీటిని తీసుకొని సర్వింగ్ ప్లేట్లోకి అయితే పెట్టేసుకుంటున్నాను. చాలా బాగుంటాయండి. ఒక్కసారి మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు అప్పటికప్పుడు చేసి ఇవ్వచ్చండి. చాలా ఇష్టంగా తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిదండి గోధుమ పిండితో చేస్తే. ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ అలానే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.